ఆమ్లా సీజన్ అయితే అయిపోతుంది కదండి. మా ఇంటి పక్కన అయితే చెట్టు ఉంటే వాళ్ళైతే సేల్ చేస్తుంటే 1 కేజీ అయితే తీసుకున్నాను. ఈసారి అయితే ఆమ్లా పికిల్గా ఉసిరికాయ ముక్కల్లాగా అయితే పెట్టట్లేదు పచ్చడి. ఈ పచ్చడి అయితే నేను మనం మ్యాంగో పికిల్ పెట్టుకుంటాం కదా, ఆ స్టైల్లో అయితే పెడుతున్నానండి. అవైతే కట్ చేశాను. నెక్స్ట్ అయితే 2 స్పూన్స్ అయితే ఆవాలు తీసుకున్నాను. నెక్స్ట్ అయితే మెంతులు 1 స్పూన్ తీసుకున్నాను. అవైతే ఫ్రై చేసి పొడిలాగా చేసేసి మనం దాంట్లో కలిపేయటము. సేమ్ ఆమ్లా అది మ్యాంగో పికిల్ ఎలానో అంతే అండి. అదంతా కలిపేసుకున్నాక నెక్స్ట్ వాటికి ఒక నేను తీసుకున్న వాటికి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. ఒక మన టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, చిన్నది గిద్ద గ్లాసు, దాంట్లో అయితే సాల్ట్ వేసేసాను. 1 కప్ అనేది 1 కప్పు సాల్ట్కి మనం కారానికి తగ్గట్టుగా 2 కప్స్ 2.5 కప్ అయితే వేసుకోవచ్చు కారం అనేది. నేనైతే 2 కప్స్ వేసుకున్నానండి కారం. నెక్స్ట్ అయితే అది బాగా మిక్స్ అయ్యేటట్టు అయితే కలిదిప్పేసుకోవాలి. నెక్స్ట్ అయితే పెద్ద పెద్ద లెమన్స్ అయితే 2 తీసుకున్నాను. కొంతమంది అయితే చింతపండు కూడా వాడతారు. చింతపండు కన్నా లెమన్ అయితే చాలా బెస్ట్ అండి. మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది చట్నీ అనేది. నేనైతే 2 లెమన్స్ అయితే తీసేసుకున్నానండి. అదైతే నైట్ అంతా వదిలేసాను. నైట్ వదిలేస్తే మనకి ఆ ఉప్పు కారం అనేది పడుతుంది బాగా ముక్కకి. నెక్స్ట్ డే అయితే మనం పోపు పెట్టేసుకోవాలి. చూసారు కదా, మార్నింగ్ అయితే ఇలా ఉంది. మార్నింగ్ అంతా కొంచెం గ్రేవీగా దగ్గరకు వచ్చినట్లుగా ఉంటుంది. నేనైతే వేరుశనగ నూనె తెప్పించానండి. గానుగ నూనె అంటారు కదా, ఇదైతే తెప్పించాను. దాంట్లో అయితే ఇప్పుడు వేడి చేసేసి ఆవాలు అండ్ మనం ఎండుమిర్చి, నెక్స్ట్ అయితే కొన్ని వెల్లుల్లి ఉంటుంది కదా, అదైతే తీసి పెట్టేసుకోవాలి. పీల్ తీసి అవైతే యాడ్ చేసేసాను. మార్నింగ్కి మనకి అవన్నీ కలిపేసుకోవాలి. నేనైతే అది మార్నింగే కొంచెం స్టీల్ దాంట్లో పెట్టడం వల్ల కొంచెం బ్లాక్గా వచ్చేస్తుంది స్టీల్ది, అందుకని నేను బాండికి అయితే షిఫ్ట్ చేసేసాను దాన్ని. మనం ఒక నైట్ మళ్ళీ పోపు వేసుకున్నాక ఒక నైట్ ఉంచుకుంటే బాగుంటుంది చట్నీ అనేది. నెక్స్ట్ డే మనం ఇంకా ఒక గ్లాసు జార్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తినొచ్చు. ఆమ్లా చాలా మంచిది కదండి మన హెయిర్కైనా స్కిన్కైనా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Bye friends.